ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఏపీలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ నిధులు విడుదల. రెండు వేల రూపాయలు ఐదు వేల రూపాయలకు సంబంధించి రైతులకు గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుస్తుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి పీఎం కిసాన్ ఇరవై ఒక విడతతో పాటు అన్నదాత సుఖీభవ పథకం రెండవ విడత ఈరోజు బుధవారం విడుదలైతే చేయనుందనమాట. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా నలభై ఆరు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల మంది అయితే రైతులు ఈ ప్రయోజనం పొందుతారు ఎదురు చూస్తున్నారు. వ్యవసాయ శాఖ డైరెక్టర్ మంజీరా అదేవిధంగా జిలానీ సమూన్ మంగళవారం ఒక ప్రకటన అయితే తెలియజేశారు. ఈ రెండు పథకాల పంపిణీ చేయాల్సినటువంటి మొత్తం కూడా మూడు వేల నూట ముప్పై ఐదు కోట్లు అన్నదాత సుఖీభవ నుండి రెండు వేల మూడు వందల నలభై ఏడు కోట్లు ఈ రకంగా పిఎం కిసాన్ నుండి ఏడు వందల తొంభై రెండు పాయింట్ సున్నా తొమ్మిది కోట్లు. ఇక శ్రీకాకుళం, అనంతపురం, ప్రకాశం, కర్నూలు, శ్రీ సత్యసాయి వంటి జిల్లాల్లో అత్యధికంగా జాబితాలు అయితే ఉన్నారనమాట లిస్ట్ ప్రకారం. ఆర్ఎస్కే అసిస్టెంట్ లాగిన్ అయితే ఇక ముప్పై మూడు వేల మూడు వందల అరవై ఎనిమిది మరణ కేసులు, నలభై ఎనిమిది వేల తొమ్మిది ఎన్పిపిఐ కావచ్చు ఇన్యాక్టివిటీ కేసులు అయితే ఉన్నాయన్నమాట. రెండు వేల నూట ముప్పై ఏడు బ్యాంక్ తిరస్కరించబడిన లేదా తిరిగి ఇచ్చిన కేసులు అయితే ప్రభుత్వం అదనంగా సరిదిద్దే ప్రయ ఆ ప్రాపత్యంను అనుమతించింది. మరణ కేసుల్లో ఫీల్డ్ అధికారులు మ్యూటేషన్ని ధృవీకరించాలి, ఎన్పిపిఐ లింక్డ్ ఖాతాలను సక్రమంగా చేయాలని చెప్పేసి బ్యాంకులు సంబంధిత తిరస్కరణపై అంటే త్వరగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్లు అయితే ఆదేశించారనమాట. కడప జిల్లాలో కమలాపురం నియోజకవర్గంలో బుధవారం మధ్యాహ్నం ఒంటి గంట నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు రాష్ట్ర స్థాయి ప్రారంభం కార్యక్రమం అయితే జరుగుతుంది. అన్ని నియోజకవర్గాల్లో రైతు సేవా కేంద్రాలు రాష్ట్ర షెడ్యూల్ అనుగుణంగా ఏకకాలంలో కార్యక్రమాలు అయితే నిర్వహిస్తాయన్నమాట. జాతీయ స్థాయిలో ప్రధానమంత్రి ఒకటి ఒంటి గంట పదిహేనుకు తమిళనాడులో కోయంబత్తూరు నుండి కార్యక్రమాన్ని అధికారికంగా ప్రారంభించనున్నారు. జిల్లా ఇన్ఛార్జీలు, మంత్రులు, ఎంపీలు, ఇక ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులందరూ వారి నియోజకవర్గంలో పాల్గొనాల్సి అయితే ఉంటుందని చెప్పేసి ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి ప్రసంగాలు నూట డెబ్బై నియోజకవర్గ స్థాయి వేదికలో రాష్ట్రంలో ప్రతి ఆర్ఎస్కేలో స్మార్ట్ టీవీల ద్వారా ప్రత్యక్ష ప్రసారం చేయడానికి ఏర్పాట్లు చేయడం జరిగిందనమాట. మొత్తం మీద నిధులు అనేది విడుదలైతే చేరున్నారనమాట. మధ్యాహ్నం ఒంటి గంట అంటే దాదాపు రెండు గంటల సమయంలో నిధులు అనేది అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ కావడం జరుగుతుందన్నమాట. లిస్ట్ అనేది వచ్చేసింది అనమాట. ఎవరెవరికి జమ అవుతాయి, ఎవరెవరికి జమ కాదని చెప్పేసి.